టమోటా రైతులు నమస్కారము. ఈరోజు తారీఖు తీసుకుంటే పదిహేడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. కలకడ టమోటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. చిన్నకాయలు, పొడికాయలు, గోలికాయలు ఇవన్నీ తీసుకుంటే మూడు వందల రూపాయలు కానీ నాలుగు వందల యాభై అరవై వరకు తీసుకున్నారు. ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే ఆరు వందల రూపాయలు కానీ ఏడు వందల యాభై వరకు అయితే తీసుకున్నారు. ఇంకా ఫస్ట్ క్వాలిటీ విషయానికి వస్తే తొమ్మిది వందల రూపాయల కానీ నుంచి స్టార్ట్ అయ్యి తొమ్మిది వందల ఇరవై ముప్పై నలభై యాభై వరకు అయితే పోయినాయి. ఇంకా టాప్ ధరల విషయానికి వస్తే ఇప్పటిదాకా అన్ని మండీలు వేలం పడకపోతుంది, కొన్ని మండీలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇప్పుడు దాకా చూసుకుంటే పదహైదు కేజీల బాక్స్ వెయ్యి డెబ్బై రూపాయలు అయితే లాట్ అయితే పోయింది. వెయ్యి నలభై ముప్పై యాభై అది వెయ్యి రూపాయలు అయితే ఎక్కువ మొత్తంలో లాట్ అయితే పోయినాయి. ఇది కలకడ టమాటా మార్కెట్ సమాచారము. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.